హలో అండి, ఈరోజు మనం రొయ్యల Biryani అలానే carrot halwa ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మొదటిగా బిర్యానీకి కావాల్సిన ఫ్రైడ్ ఆనియన్స్ని ప్రిపేర్ చేద్దాం. ఆయిల్లో డీప్ ఫ్రై చేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించాలి. ఇప్పుడు మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న 250 గ్రామ్స్ Prawnsలో కానీ పైన స్క్రీన్లో కనిపిస్తున్న అన్ని మసాలాలు యాడ్ చేసి స్లోగా జెంటిల్గా మసాజ్ చేస్తూ ఆ స్పైసెస్తో అట్లీస్ట్ 1 అవర్ కానీ మనం మ్యారినేట్ చేసినట్టయితే సో బిర్యానీకి స్పైసెస్ అన్నీ సరిగ్గా పడతాయి. ఇప్పుడు మనం ఒక గ్లాస్ బాస్మతి రైస్ని 30 నుంచి 45 నిమిషాల వరకు సోక్ చేయాలి. స్క్రీన్లో చూపిస్తున్న విధంగా Biryani స్పైసెస్ అన్నీ వేసి ఆ సోక్ చేసిన బాస్మతి రైస్ని 80% వరకు కుక్ చేయాలి. ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసిన Prawnsని ఇప్పుడు ఒక తవాపై అడ్జస్ట్ చేసి అలాంటి థిక్ బాటమ్ ఉన్న కళాయిలో అడ్జస్ట్ చేయాలి, స్ప్రెడ్ చేయాలి. 80% వరకు కుక్ అయిన రైస్ని దీని మీద ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. ఈవెన్గా స్ప్రెడ్ చేసి దానిపైన ghee and fried onions spread చేసుకోవాలి. ఇప్పుడు మనం 5 మినిట్స్ హై ఫ్లేమ్ మీద, 15 మినిట్స్లో ఫ్లేమ్ మీద కుక్ చేయాలి. దమ్ బయటకు పోకుండా ఉండడానికి ఇక్కడ నేను వెయిట్ యూజ్ చేశాను. ఇప్పుడు మనం carrot halwa కోసం 3 మీడియం సైజ్ క్యారెట్ తీసుకొని ఫైన్గా గ్రేట్ చేయాలి. సో వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రేట్ చేయాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా 5 ఆల్మండ్స్ అండ్ 3 యాలచి యాడ్ చేసుకొని గ్రైండ్ చేయాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో 2 tablespoon ghee and carrot and ఈ పౌడర్ని యాడ్ చేసి అట్లీస్ట్ 10 మినిట్స్ ఫ్రై చేయాలి. ఇప్పుడు 100 ml milk add చేసుకొని అట్లీస్ట్ ఒక 5 మినిట్స్ ఫ్రై చేయాలి. షుగర్ లేదా బెల్లం వేసి కరిగేంత వరకు ఫ్రై చేయాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని గీలో ఫ్రై చేయాలి. డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసి క్యారెట్ హల్వాని సర్వ్ చేసుకోండి. 30 మినిట్స్ తర్వాత చూస్తే perfectly cooked biryani ready. 30 minutes రెస్ట్లో ఉన్న బిర్యానీని ఇప్పుడు సర్వ్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. And thanks for watching. Please do subscribe for more videos.